రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని, వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఒక వ్యక్తిని ప్రేమిస్తే అతని కోసం ఎంతవరకైనా చేస్తాడు అనే దానికి ఉదాహరణ. ఒక వ్యక్తి దేవునికి ఇష్టడుగా గనక నడుచుకోగలిగితే భూమి మీద ఎంత ఆశీర్వాదం ఇస్తాడు, శాశ్వతంగా ఎంత గొప్పటి కృపను ఇస్తాడు అనే దానిని మనం ఈ వ్యక్తి జీవితం ద్వారా చూడవచ్చు. ఈ భక్తుడు ఎవరంటే దేవుని హృదయానుసారుడిగా పిలువబడినటువంటి దావీదు. మరి దావీదును గొర్రెల దొడ్డిలో నుంచి మహారాజుగా దేవుడు చేశాడు. అయినా సరే దావీదు ఎప్పుడూ కూడా ఆ గర్వాన్ని ప్రదర్శించలేదు. నేను రాజునైపోయాను కదా, నా ఇష్టానుసారం చేద్దాం అనే రీతిగా ఎన్నడూ ప్రవర్తించలేదు. ప్రతి విషయంలోనూ దేవుని యొక్క చిత్తాన్ని గూర్చి ప్రార్థన చేసి ఆ చిత్తాన్ని ఎరిగి ఆయన చిత్తం ప్రకారము నడుచుకున్నవాడు కాబట్టే దేవుడే దావీదును నా యొక్క హృదయానుసారుడు అన్నాడు. అంటే దేవుని హృదయాన్ని అనుసరించి నడుచుకునేవాడు. దేవుడు ఎలాగో ఆలోచిస్తాడో అలాగూ దావీదు కూడా ఆలోచించేవాడంట. అంతటి గొప్ప సహవాసంలోనికి దావీదు వెళ్ళగలిగాడు కాబట్టే ఈ లోకంలో ఎన్ని శ్రమలు కష్టాలు పడ్డా సరే ప్రతి దానిలోనూ విజయాన్ని దేవుడు అతనికి అనుగ్రహించాడు. నీవు నేను కూడా ఆ రీతిగానే దేవుని పట్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి దేవునితో ఆ సహవాసాన్ని కోరుకున్నప్పుడు ఈ లోకంలో కూడా మనకు విజయాలు లభిస్తాయి. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులైనా సరే దేవుడు మనకు విజయము అనుగ్రహిస్తాడు. మన శత్రువుల యొక్క ఇచ్చకు మనలను అప్పగించకుండా మనకు ఏవైతే ప్రమాదములు జరగబోతున్నాయో వాటన్నిటి నుంచి కూడా తప్పిస్తాడు. దావీదు కూడా నాకు మరణానికి ఒక్క అడుగు మాత్రమే అనేటువంటి స్థితికి వెళ్ళిపోయినా సరే తిరిగి మహారాజుగా నిలవబెట్టి అతని యొక్క రాజ్యాన్ని స్థిరపరిచి అతని యొక్క రాజ్యంలో సమస్తాన్ని కూడా చక్కబరిచాడు. కేవలము అతను పరిపాలించిన కాలము మాత్రమే కాకుండా దేవుడు చేసినటువంటి ప్రమాణం ఏమిటంటే, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండ చేసేదను. అంటే దేవుడు కృపామయుడు అని మనకు తెలుసు. అయితే కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు అనుకుంటూ ఉంటాం. దానికి మనము కొన్ని పరిస్థితులను జయించలేకపోవటమే. అయితే ఇక్కడ దేవుడు దావీదుతో చెప్తున్నాడు కదా, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును. అది మరి దేవుడు మనతో చేసినటువంటి నిబంధన, మనకిచ్చిన ఏ వాగ్దానమైనా, నీవు పొందుకొనిన ఏ వాగ్దానమైనా వాటన్నిటినీ కూడా మన పక్షమున ఆయన స్థిరముగా నెరవేరుస్తాడు. కాబట్టి దిగులు నొందన అవసరం లేదు.
భయపడవలసిన అవసరమే లేదు. మన యొక్క వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటే అది దేవుడు మనకు చేసినటువంటి నిబంధనగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఆ నిబంధన తప్పనిసరిగా ఆయన మన పక్షమున నెరవేరుస్తాడు. ఆయన కృపామయుడు కాబట్టి తప్పనిసరిగా మన పక్షమున ఆయన నిలవబడి తన కృపను విస్తరింపజేస్తాడు. మన పాపములు మన దోషములను బట్టి ఆయన దుఃఖించినా మనలను సరైన మార్గంలో నడిపించి ఆయన రక్తం ద్వారా మనలను కడిగి పరిశుద్ధులుగా చేసి నీతిమంతులుగా చేసి ఆశీర్వాదములతో ఆయన నింపుతాడు. ఆయన మనకు చేసిన ఏ వాగ్దానము కూడా ఈ లోకంలో నిరర్ధకము కానేరదు. ఆయన తప్పనిసరిగా ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన యొక్క నిబంధన మనతోటి స్థిరపరుస్తాడు. ఆయన యొక్క కృప శాశ్వతంగా మన పట్ల కనపరిచేటువంటి దేవుడు. కాబట్టి మనమందరము కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. మరి దావీదు ఎలాగైతే తన జీవిత కాలంలో దేవుని పట్ల ఒకే విధమైనటువంటి అత్యధికమైన భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నాడో మనము కూడా ఆ స్థాయికి వెళ్ళాలి. ఒకానొకసారి దావీదు అంటాడు కదా, నీవు నా యొద్ద నుంచి ఏదైనా తీసే, రాజ్యంను తీసే, ఏదైనా తీసే తప్పిస్తే నీ యొక్క పరిశుద్ధాత్మను మాత్రము నా యొద్ద నుంచి తొలగించకు. కనీసము నీ మందిర ద్వారమునొద్దనైనా సరే నేను ఉంటాను, ఆ అవకాశం ఇవ్వు. అంటే నీ మాటలు ఎల్లప్పుడూ వినటానికి, నీతో సహవాసం చేయటానికి మాత్రము నాకు అవకాశం కల్పించు, ఏది తీసేసినా సరే అంటాడు. ఎంత గొప్ప తగ్గించుకునేటువంటి వినయం గల హృదయము. అంటే రాజ్యము పోయినా పర్లేదు, నా యొక్క అధికారం పోయినా పర్వాలేదు, నా రాచరికం పోయినా పర్వాలేదు, ఇదంతా నీవిచ్చిందే, అయినా సరే నీ యొక్క సన్నిధానం లేకపోతే నేను జీవించలేను, నీ సహవాసము నాకు లేకపోతే నేను ఈ యొక్క జీవనాన్ని కొనసాగించలేను అని దావీదు అంత లోతైనటువంటి భక్తిలోనికి, అంత లోతైన సహవాసంలోనికి వెళ్ళాడు. కాబట్టే దేవుని చేత అంతగా ప్రేమించబడ్డాడు. ప్రియులారా, మీరు నేను కూడా ఇలాంటి సహవాసంలోనికి గనక వెళ్ళగలిగినట్లయితే తప్పనిసరిగా మనము కూడా శాశ్వతమైనటువంటి కృపలను పొందుకొనే తీరుతాము. ఎందుకంటే శిలువ ద్వారా దేవుడు ఆ దావీదుకు చూపిన శాశ్వత కృపలు మనకు కూడా చూపిస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి వాటిని పొందటానికి మనము అర్హులమే. కేవలం ఆయనతో సహవాసంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా మనము ఆయన యొక్క నిబంధనలో పాలిభాగస్థులమైనట్లే. ఇలాంటి కృపను మనమందరము పొందుకొని శాశ్వతంగా మన యొక్క వాగ్దానములు నెరవేర్చుకునేటువంటి నిబంధన స్థిరంగా మనము ఏర్పాటు చేసుకోవటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందాం.
కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో మా దేవా, నీవిచ్చిన వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి, నిబంధనను బట్టి నీకే స్తోత్రములు. మరి నాయనా, నీ యొక్క భక్తుడైనటువంటి దావీదు మా పితరుని వలె మేము కూడా నీ యందు అలాంటి భక్తి శ్రద్ధలు నిలపగలగటానికి గొప్ప మనస్సాక్షిని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నీవు అనుగ్రహించండి. నీతోటి లోతైన సహవాసంలోనికి మమ్మల్ని నడిపించండి నాయనా. ఇదిగో ఏది పోయినా సరే నీ యొక్క పరిశుద్ధాత్మ మాలో నుంచి పోకుండా, నీ యొక్క సహవాసం మేము పోగొట్టుకోకుండా, నీ సన్నిధానంలోంచి మేము తొలగిపోకుండా ఉండగలగటానికి నీ కృపను మా ఎడల విస్తరింపజేయండి. నీవు సమస్తమును అనుగ్రహించే దేవుడవు, సమస్తము నీలోనే ఉన్నవి కాబట్టి తప్పనిసరిగా నీవు మమ్మల్ని హెచ్చిస్తావు, మమ్మల్ని ఆశీర్వదిస్తావు, మమ్మల్ని ఉన్నతంగా లోకంలో నిలవబెడతావు. కాబట్టి మేమందరము కూడా ధైర్యము తెచ్చుకొని నీ యొక్క కుమారుని వలె మేము కూడా నీలోని వాత్సల్యతను సంపూర్ణంగా అనుభవించగలగటానికి శక్తిని అనుగ్రహించండి. ఇదిగో ఎవరైతే ఇంకా ఏ విషయంలో బాధపడుచూ ఉన్నారో, ఏ విషయంలో కృంగిపోయి ఉన్నారో, నలిగిపోయి ఉన్నారో వారందరినీ నీవు ఆదరించి నిలవబెట్టి నీవిచ్చిన వాగ్దానం ద్వారా బలపరిచి నిబంధనను స్థిరపరిచి నీ కృపను విస్తరింపజేసి మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి నిలవబెట్టండి. నీ నామానికే మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతట్లో మమ్మల్ని కాపాడి రక్షించండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.